కుండపోత వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అతలాకుతలమైంది. ఏకధాటి వానలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పంట పొలాలు నీట మునిగాయి. రహదారులు కోతకు గురయ్యాయి. నిర్మల్ పట్టణంలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. కడెం, స్వర్ణ జలాశయాలకు భారీగా వరద నీరు చేరుతుండటంతో గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు.
భారీ వర్షాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను వణికించాయి. బుధవారం సాయంత్రం నుంచి దాదాపు ఐదు గంటలకు పైగా ఏకధాటిగా వర్షం కురిసింది. ఆదిలాబాద్ పట్టణంలోని రవీంద్రనగర్, శాంతినగర్ కాలువల్లో భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. వర్ష బీభత్సానికి భీంపూర్ మండలం అంధకారంలో చిక్కుకుంది. పలు ప్రాంతాల్లో చెట్లు విరిగిపడటంతో విద్యుత్ తీగలు తెగిపడి ఇరవై ఆరు పంచాయతీలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. లక్ష్మణచాంద మండలం మునిపల్లికి చెందిన ముగ్గురు పశువుల కాపరులు గోదావరి ఉధృతిలో చిక్కుకున్నారు. నది ఆవలకు పశువులను మేతకు తీసుకెళ్లిన కాపరులు నీటి మట్టం పెరగటంతో చిక్కుకుపోయారు. జిల్లా ఎస్పీ, కలెక్టర్ స్పందించి రెస్క్యూ బృందాలను బరిలోకి దింపారు. ఇద్దరినీ సురక్షితంగా ఒడ్డుకు చేర్చిన సహాయక బృందాలు మరొకరి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశాయి. కుండపోత వానలకు నిర్మల్ జిల్లా కకావికలమైంది. వరద కాల్వలు భయంకరంగా ప్రవహిస్తున్నాయి. భారీ వర్షానికి పట్టణంలోని నటరాజ్ నగర్, ప్రియదర్శిని నగర్, సాగర్ కాలనీ, దివ్యనగర్, ఇంద్రానగర్ లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు చెరువులను తలపించడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పట్టణంలోని ఓ కాలనీలో వరద నీటిలో చిక్కుకున్న ఓ కుటుంబాన్ని స్థానికులు రక్షించారు. ఎగువ నుంచి వస్తున్న వరద నీటితో కడెం నారాయణరెడ్డి, స్వర్ణ ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. అధికారులు కడెం జలాశయం నాలుగు గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. భారీ వర్షాల దృష్ట్యా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్లను ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు అప్రమత్తం చేశారు. వరద పరిస్థితులపై ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాల కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు అధికంగా కురుస్తున్నాయి, జిల్లాల్లో వరద పరిస్థితులు ఎలా ఉన్నాయని ఆరా తీశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలని దిశానిర్దేశం చేశారు. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు.
ఆదిలాబాద్ జిల్లాలో వరద పరిస్థితులపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి మణికేశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. మణికేశ్వర్.
సు- సుజాత, గుడ్ మార్నింగ్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈసారి మళ్ళీ భారీ వర్షంతో అతలాకుతలమైంది. ప్రధానంగా నిర్మలు, ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షం కురిసింది. నిన్న రా సాయ ఉదయం నుంచి నిన్న రాత్రి పది గంటల వరకు పరిగణకు తీసుకుంటే ఒక నిర్మల్ జిల్లాలోని నిర్మల్ మండలంలోనే ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. అంటే నిర్మల్ జిల్లాలో అత్యధిక తక్కువ అంటే పదిహేను పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే జిల్లాలో దాని పరిస్థితి అర్థమవుతుంది. నిర్మల్ జిల్లాకు పరిధి వచ్చి లక్ష్మణ్ చాంద మండలంలోని కుర్రె ప్రాంతం, అంటే గోదావరి రెండుగా చీలిపోతుంటే మధ్యన ఉండే ఒడ్డుని కుర్రె ప్రాంతం అంటే ఆ కుర్రె ప్రాంతంలో లక్ష్మణ్ చాందలో ముగ్గురు పశువుల కాపరులు దాదాపు అరవై డెబ్బై పశువులు చిక్కుకున్నాయి. రాత్రి వరకు శతవిధాల ప్రయత్నం చేసి ఆ కుర్ర ప్రాంతం నుంచి శ్రీనివాసు, లక్ష్మణ్ అని ఇద్దరిని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చారు అధికార యంత్రాంగం. ఇప్పుడు శంకర్ అనే మరో వ్యక్తిని కోసం అతన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. అటు ఆ నిర్మల్లోని ఆ స్వర్ణ, కడేము, గడ్డెనవాగు ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దాన్ని వచ్చిన నీరుని వచ్చినట్టుగా కిందికి వదిలేయాల్సి వస్తుంది. ఇటు ఆదిలాబాద్ జిల్లాలో పెనుగంగా భారీగా ప్రవహిస్తుంది, ఉధృతంగానే ప్రవహిస్తుంది. ఫలితంగా సాత్నాల, మత్తడివాగు, ఆ చెనాకకోట ప్రాజెక్టులు కూడా భారీగా వస్తుంది వరద నీరు, దాని కిందికి వదిలేస్తున్నది. ఈ ఏ ప్రాంతం కిందికి వెళ్తే దీని ప్రభావం నిర్మలు, ఆదిలాబాద్ ప్రభావం కింద కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా మీద పడుతుంది. ఆసిఫాబాదు, ఉట్నూరు, జైనూరు, కాగజ్ నగరు ఈ ప్రాంతాల్లో కూడా ఏజెన్సీలోని లోతట్టు ప్రాంతాలకు భారీగా వరద నీరు వచ్చేస్తుంది. దాని ఫలితంగా రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. ఉదయం నుంచి కాస్త వర్షం తగ్గింది, రాత్రి నుంచి ఎటు ఎక్కడ ఆగలేదు. కానీ కాసేపటి కింద కాస్త తగ్గిపోయింది, తగ్గింది వర్షము. ఈసారి ప్రధానంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతోనే జనాల్లో ఒక భయాందోళన కారణమైంది. సాధారణంగా వర్ష వర్షము
ఫలితంగా వాతావరణ శాఖ ఈ రోజు
కొంత భయాందోళనకు దారితీసింది. ఫలితంగా వాతావరణ శాఖ
అధికారికంగా ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల సెలవు.
జిల్లా, నిర్మల్ జిల్లాలకు అధికారికంగా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు అధికార యంత్రాంగం సెలవు ప్రకటించింది. ఆ నిన్ననైతే వచ్చిన గణపతి బొమ్మని వర్షంలో తడుచుకుంటూ చేయలేకపోతే కొంత వేడుకలు నిర్వహించలేని పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా ఆ ఒక భారీ వర్షంలోని ఎక్కడికక్కడ మండపాల దగ్గర వినాయకుడిని కూర్చోబెట్టి పూజించుకోవాల్సి వచ్చింది. ఇవాళ కూడా వర్షం ఉందని చెప్పి ఇంకా మరో రెండు రోజులు ఉన్నదని చెప్పడంతో కొంత ఆవేదన ఉంది. కానీ కొంతమంది వర్షంలో కూడా దేవుణ్ణి పూజించే ప్రయత్నం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిధిలోని ప్రధానంగా నా మహారాష్ట్ర
ప్రాణహిత నది అటు ఆ గోదావరి కిందికి వచ్చేసరికి ఎల్లంపల్లిపై కూడా ప్రభావం.
ప్రాణహిత నది అటు ఆ గోదావరి కిందికి వచ్చేసరికి ఎల్లంపల్లిపై కూడా ప్రభావం పడుతుంది.
ఆ ఇళ్లకి చెరువులు కార్ల వాగులు పొంగి పొరుతున్నప్పటికీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం పెద్దగా లేదు. ఆ పంటల ఎదుగుదలకు మాత్రం కొంత అవరోధం ఏర్పడింది. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన తాజా పరిస్థితి. కిరణ్ కిరణ్తో మణి, కోర్టు హైదరాబాద్.
ధన్యవాదాలు మణికేశ్వర్.